దేవి నవరాత్రుల్లో ఈ రోజు అయితే ఐదో రోజు కదండి, శుక్రవారం. అదిగాక శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అవతారం. అమ్మవారికి పూర్ణం బూరెలు కానీ రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి ఈ రోజు అయితే నైవేద్యంగా నేనైతే రవ్వ కేసరి చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ అయితే వేసుకొని పక్కన స్టవ్ మీద వేడి చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో కొంచెం గీ వేసుకొని ఫస్ట్ జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ అదే బాండీలో ఒక కప్పు రవ్వ అయితే వేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం గీ కూడా యాడ్ చేసుకున్నాను నేను. రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వాటర్ పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని బాగా ఉడికేంత వరకు అయితే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనం రవ్వని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఉండలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వ ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్ అయితే షుగర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. రవ్వ బాగా ఉడికిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మనం ముందు ఫ్రై చేసుకొని ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దింపుకున్నామంటే టేస్టీ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.